Hi friends, welcome to our channel. ఈరోజు మనం టమాటా మిరియాల చారు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ చారుకు కావాల్సిన ఐటమ్స్: జీలకర్ర, మిరియాలు, చిన్నుల్లిపాయ, ధనియాలు, చింతపండు, నాలుగు టమాటాలు. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుందామండి. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి అండ్ చింతపండు అన్నీ వేసేసుకుందామండి. వేసుకొని అందులోనే సాల్ట్, పసుపు వేసుకుందామండి. వేసుకొని కలిపేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అనేది వీటిలో మిక్స్ చేసుకోవాలండి, కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకోకూడదండి, అదంతా ఉడకాలి. బాయిల్ అయిన తర్వాత అదంతా దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఆ వాటర్ అంతా మరిగిపోవాలి. మరిగిపోయిన తర్వాత ఇదంతా ఈ విధంగా దగ్గరికి అయిపోయిందండి, వాటర్ లేకుండా. ఇప్పుడు మిక్సీ తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కళాయి తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చనిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, సాయిపప్పు అండ్ కరివేపాకు తీసుకొని మొత్తం తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకొని కొంచెం వేగాలండి ఆ తాలింపు అనేది. ఈ టమాటా మిరియాల చారు అనేది హెల్త్కి చాలా మంచిదండి. జలుబు చేసినప్పుడు మనంకి చాలా యూజ్ అవుతుందండి హెల్త్ పరంగా. అన్నీ అలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఆ తాలింపు అనేది మనం వేగనివ్వాలండి. కొంచెం బాగా వేగిన తర్వాత ఇందాక ఏదైతే మనం తీసుకున్నామో ఆ మిక్సీ పట్టిన దాన్ని ఇందిట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఆ పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ తాలింపులో బాగా కలిపేసుకోవాలండి. తిప్పుకోవాలి కాసేపు. కొంచెం బాగా దాన్ని ఉడికించిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి.
తర్వాత మనకి కొంచెం మళ్ళీ దాన్ని ఉడికించిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దాన్ని మరిగించుకోవాలండి. కొంచెం బాగా మరిగితే ఆ చారు అనేది బాగా కాగుతాయి కదండి, కొంచెం టేస్టీగా ఉంటాయి చారు. చూడండి చక్కగా అవి బాయిల్ అవుతున్నాయి. ఇందాక సాల్ట్ సరిపోలేదండి, మళ్ళీ సాల్ట్ కొంచెం వేసుకున్నాము. కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాము. వాటన్నిటిని మళ్ళీ కలుపుకోవాలండి. కొంచెం సేపు మరిగించాలి. చూసారా చక్కగా ఎంత బాయిల్ అవుతుంది. కొంచెం కొత్తిమీర కూడా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల అండి ఈ చారు మరింత టేస్టీగా ఉంటుందండి. ఇది చక్కగా మొత్తం మరిగించేదాకా కొంచెం ఉంచాలండి. స్మెల్ అనేది బాగా వస్తుందండి. మిరియాల టమాటా చారు ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఈ చారు అనేది మేము టేస్ట్ చేసి చూసామండి, చాలా బాగుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.